కూటమి అఖండ విజయం కోసం జన సైనికుల కృషి ఎనలేనిదని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అభినందించారు. నెల్లూరు ఏసీనగర్ జనసేన కార్యాలయంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, జనసేన నగర ప్రధాన కార్యదర్శి సుజయ్ బాబు తదితరులతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. జన సైనికులకు తాను ఎల్లవేళలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
అన్న అట్లే కిషోర్ అన్న అట్లే.
ఆఫీసులో
అయితే గిరన్నతోనే.
ఈరోజు ఎట్టయినా సరే పోయి తీరాలని చెప్పి వీడియో కూడా ఫోన్ చేస్తే వాళ్ళు ఏంటంటే ఊళ్ళో
తీసుకొని వచ్చేయమను, తీసుకొచ్చేయమను.
పైన లోగోలు పెట్టండి బ్యాగ్.
మీ సొంత కార్యాలయంగా గుర్తించి అన్ని రకాల కూడా మీకు అండగా ఉండే కార్యాలయం గుర్తించాలని చెప్పి జన సైనికుల్ని కోరుతూ ఆ రోజు చెప్పిన మాట ఖచ్చితంగా కట్టుబడి ఉంటా. కార్యకర్తలకి ఏ విధంగా ప్రాధాన్యం ఇస్తామో జన సైనికులకి, బీజేపీ కార్యకర్తలకు కూడా
కూడా నాకు గుర్తుంటాయి. నమ్మకం అనేది రాజకీయాల్లో కాపాడుకుంటే జీవితకాలం రాజకీయాలు చేయొచ్చు. నమ్మకం చెడగొట్టుకుంటే ఎంత నాయకుడైనా పతనం కాక తప్పదు. రెండోది, మరో దాన్ని బలంగా నమ్ముతాను, ఏ నాయకుడైతే కార్యకర్తల కళ్ళల్లో వెలుగు నింపుతాడో ఆ నాయకుడు.
ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి చరిత్ర సృష్టించే అతిపెద్ద మెజార్టీతో ప్రజల ఆశీస్సులతో దేవుడి దయతో సొంతం చేసుకుంది. నేను గత అనేక నెలలుగా చెప్తూ వచ్చా, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక ప్రజా సునామీ రాబోతుంది. ఆ సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టుకుని పోతుంది రాజకీయంగా. రాష్ట్రంలో 57% ఓట్లు, 160 పైగా ఎమ్మెల్యే స్థానాలు, 160కి పైగా ఎమ్మెల్యే స్థానాలు, 57% ఓట్లు తెలుగుదేశం పార్టీ కూటమి సాధిస్తుందని చెప్పా. అదే నిజమైంది. ప్రజల మీద ఉంచిన నమ్మకాన్ని ప్రజలు నిజం చేశారు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేసిన నాకు రూరల్ నియోజకవర్గంలో మిత్రపక్షాలుగా పొత్తు ధర్మంలో భాగంగా జనసేన బీజేపీ కార్యకర్తలు కష్టించి పనిచేశారు. ముఖ్యంగా జన సైనికులు రూరల్ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో నేను గెలిచేదానికి ఆర్నిస్లు కృషి చేశారు. జనసేన అభ్యర్థి నెల్లూరు రూరల్లో సొంతంగా పోటీ చేస్తే ఏ విధంగా జన సైనికులు కష్టపడతారో ఆ విధంగా కష్టపడ్డారు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఆ రోజు చంద్రబాబు గారి రోడ్ షోలో చంద్రబాబు గారితో కలిసి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రూరల్ నియోజకవర్గంలో రోడ్ షోలో పాల్గొనడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసిన రోడ్ షో కూడా నా భారీ మెజార్టీకి ఒక కారణం. అందుకే జన సైనికులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసేదానికి జనసేన కార్యాలయానికి నేను రావడం జరిగింది. ఎన్నికల ముందు జనసేన కార్యాలయానికి వెళ్ళి నేను మాట చెప్పా, అన్నీ సక్రమంగా జరిగి అన్నీ అనుకున్నట్టు జరిగి నేను ఎమ్మెల్యేగా ఎన్నికైతే రూరల్ నియోజకవర్గంలో జన సైనికుల్ని ప్రత్యేకంగా చూసుకుంటా, నా కోసం కష్టం చేసిన ఏ ఒక్క జన సైనికుడిని కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటా, జన సైనికుల గౌరవం, సంక్షేమం, ఈ రెండు జనసేన కార్యకర్తల గౌరవం, సంక్షేమం రెండు కూడా అన్ని రకాల కూడా బాధ్యత తీసుకుంటానని మాట ఇచ్చా. అధికారిక కార్యక్రమాలైనా మరియు ఇతర కార్యక్రమాలైనా అన్నింటిలో కూడా జన సైనికుల్ని భాగస్వాములు చేస్తాం. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా జనసేనతో కలిసి ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించేదానికి కృషి చేస్తాం. కష్టకాలంలో జనసేనలో కష్టం చేసి ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో నాకు ఎన్నిక పనిచేసినటువంటి ప్రతి జన సైనికుడి రుణం తీర్చుకుంటారని చెప్పిన మాట. ఇందాకే ఒక మాట చెప్పా, ప్రభుత్వ కార్యక్రమ మరో కార్యక్రమ తేడా లేకుండా ప్రతి కార్యక్రమంలో కూడా జన సైనికులని భాగస్వాములు చేస్తానని, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా జనసేనకి ప్రాధాన్యం ఇస్తామని, అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో కూడా జన సైనికులకి ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తామని చెప్పి మనవి చేస్తూ.
ఆంధ్ర రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు ముగియడం, సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు నెల్లూరు రూరల్లోంచి నిలబడి తెలుగుదేశం పార్టీ తరఫున అత్యంత భారీ మెజారిటీతో గెలిచిన తర్వాత కూడా జనసేన పార్టీ కార్యాలయానికి విచ్చేసి జనసేన పార్టీలో నా కోసం పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా ఉంటా, తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏ విధంగా అండగా ఉంటానో ఆ విధంగా జనసేన పార్టీ కార్యకర్తలకు కూడా అండగా ఉంటా అని చెప్పిన మా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ అన్న పెద్ద మనసుకి మేమందరం అభివాదం చేస్తున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఏ విధంగా అయితే ప్రతి జన సైనికుడు ఆయన గెలుపు కోసం పనిచేశాడో అదేవిధంగా ఆయన కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరికి కలుపుకొని తీసుకొని పోయి ముందరకు తీసుకుపోయేలా కృషి చేస్తానని చెప్పి తెలియజేయడం, అదేవిధంగా 2-3 నెలలకు ఒకసారి కూడా కార్యాలయానికి విచ్చేసి కార్యకర్తల బాగోగులు కూడా చూసుకుంటానని చెప్పిన ఒక ఎమ్మెల్యే మనకి రూరల్ నుంచి దొరకడం నిజంగా మన అందరి అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో కానీ, అదేవిధంగా రానున్న అన్ని నామినేటెడ్లో కానీ జనసేనకు కూడా తగిన ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పి కూడా మేము సవినయంగా జనసేన పార్టీ తరఫున మా రూరల్ ఎమ్మెల్యే గారికి కోరుకుంటున్నామని చెప్పి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.